Power star Pawan Kalyan career లో ప్రతిష్టాత్మక 25వ సినిమాగా తెరకెక్కుతున్న సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. కాగా ఈ సినిమా రిలీజ్ డేట్ పై ఇండస్ట్రీలో రోజుకో వార్త వినిపిస్తూ అటు అభిమానుల్లో ఇటు సామాన్య ప్రేక్షకుల్లో టెన్షన్ ని కలగజేస్తుందని చెప్పొచ్చు. మొదట్లో దసరాకు రిలీజ్ అనుకున్న ఈ సినిమా తర్వాత సంక్రాంతికి పోస్ట్ పోన్ అయినట్లు వచ్చిన వార్తలు విని అభిమానులు కొద్దిగా నిరాశ చెందగా తర్వాత తిరిగి దసరాకే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు తెలిసి సంతోషపడ్డారు. కానీ దసరాకే మహేష్ బాబు నటించిన స్పైడర్ సినిమా, అలాగే బాలకృష్ణ నటిస్తున్న 101వ సినిమా రేసులో ఉండటంతో బాక్సాఫీస్ దగ్గర భారీ క్లాస్ తప్పదనుకుంటున్న సమయంలో ఈ సినిమా మళ్లీ సంక్రాంతికి పోస్ట్ పోన్ అయిందంటూ వార్తలు రావడం మొదలయ్యాయి. కానీ అదే సమయంలో రీసెంట్ గా mega power star Ram Charan నటించిన 11వ సినిమా రంగస్థలం 1985 సినిమా సంక్రాంతికి రానున్నట్లు కన్ఫర్మ్ అవ్వగా ఇప్పుడు pawan సినిమా రిలీజ్ డేట్ ఏది అవుతుందనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ప్రస్తుతం ఇండస్ట్రీలో వినిపిస్తున్న వార్తల ప్రకారం సినిమా అక్టోబర్ 18న ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డేట్ ను మిస్ అవ్వదు అని ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారట. మరి ఈ డేట్ ఫైనల్ అవుతుందో లేదో తెలియాలి అంటే కొన్ని రోజులు ఆగాల్సిందే అంటున్నారు విశ్లేషకులు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.